Welcome to Janabheri news. Kuppam ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు రాకతో కుప్పం సరిహద్దు ప్రాంతాలు ఎటు చూసినా పసుపుమయంగా మారింది. కుప్పంకి ఇక అంతా మంచి రోజులే. అభివృద్ధి బాటలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పంలో కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు రావడంతో అసలు పండుగ వాతావరణము. చాలామంది ఎంత సంతోషంగా అంటే అంత సంతోషంగా ప్రజలు ఆయన్ని వర్షం పడతా ఉంటే కూడా లెక్క చేయకుండా వర్షంలో నిల్చుకొని నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక దేవుడు, అదేవిధంగా కుప్పం ముద్దుబిడ్డ ఆయన రావడము అసలు దేవుడే దిగొచ్చినట్ల ఆశ భ్రమతో ప్రజలు చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఆయన సీఎం అయితేనే కుప్పం కూడా అభివృద్ధి అవుతుందని ప్రజలకు అంతా కూడా తెలుసు. కుప్పము అభివృద్ధి చేస్తానని కూడా పెద్ద ఆయన ఇప్పుడు ఇప్పుడే ఇంతకు ముందు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా రోడ్ల నుండి, సీసీ రోడ్ల నుండి, స్కూల్ బిల్డింగ్లు కానీ అన్ని ప్రతి ఒక్కటి మున్సిపాలిటీ కానీ అన్ని కూడా నేను చేపిస్తానని చెప్పడం కూడా సారు జరిగింది. మీ ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్ పెద్ద ఆయన సీఎం అయితే వర్షం పడదని పుకారు చేస్తా ఉండ్రి. ఆయన కుప్పంలో అడుగు పెట్టాడా లేదో వర్షము అట్లే కురుస్తా ఉంది. అది మీరందరూ కూడా చూడాల్సి పట్టుంది. చూసి మీరు ఎండ్లల్లో బాగా ఏడ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరంతా మాట్లాడిన మాటలన్నీ కుప్పంలో ఒక వ్యక్తి చెప్పినాడు, ఆయన ఏదో చెప్పినాడు, కుప్పంలో చంద్రబాబు నాయుడు కలిస్తే ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని బూట్లు తుడుస్తానని, ఆయన చెప్పిన పని చేస్తానని. ఇంకా కొడాలి నానిగారు ఎప్పుడు వస్తారో తెలియదు. ఈ రోజైనా వచ్చింటే మా బాబు గారు వచ్చిండ్రి, బూట్లన్నా తుడిచింటావు కదా, కుప్పంలో చంద్రబాబు నాయుడు గలుడు గలిస్తే బూట్లు తుడుస్తానని చెప్పినారు. ఈ రోజు వచ్చింటే తుడిచింటే బాగుండని మేము కోరుకుంటున్నాము. ఎప్పుడు కానీ ప్రజలు మా ఒక్క ఛాన్స్ ఇచ్చినప్పుడు ప్రజలు అభివృద్ధి కానీ ఆ ప్రజల కోసం ఆలోచించాలి. కానీ ఎంతసేపు నారా చంద్రబాబు నాయుడిని ఎంత హింసలు పెట్టారు, ఎన్ని కష్టాలు పెట్టారు ఈ రాష్ట్రం అంతా తెలుసు. అదే విధంగా కుప్పం అంటే చంద్రబాబు నాయుడిని ఓడించాలా అని ఓటుకు పదివేలు ఐదు వేలు కూడా ఇచ్చినారు. దేవుడు అనేవాడు ఉన్నాడు. ప్రజలు డబ్బు తీసుకున్నారు, సైకిల్ గుర్తు ఓటేసినారు. చంద్రబాబు నాయుడిని ఎనిమిదోసారి ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఈ కుప్పం ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటాడు. అదే విధంగా కూడా మేము చెప్పడం ఏమంటే కూడా తెలుగు మహిళలను కూడా చూడకుండా, ఆడబిడ్డలను చూడకుండా నానా కష్టాలు పెట్టారు. ఈ రోజు అదే మేము తెలుగు మహిళలు గర్వంగా చెప్పుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై పవన్ కళ్యాణ్.
మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో రెండు రోజుల పర్యటన నిమిత్తం ఈ రోజు పబ్లిక్ మీటింగ్ లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క అభివృద్ధి కానీ జరగలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు రావు, అభివృద్ధి ఆగిపోతుంది, అదేవిధంగా ఆయన నష్ట జాతకుడు అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో పరిపాలనలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా మాట్లాడినటువంటి మాటలు ఇవి. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి రోజు వర్షాలే, ఎలక్షన్స్ జరిగినప్పటి నుండి రోజు వర్షాలే. అంటే ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పి మనకు ఈ యొక్క వాతావరణం కూడా సూచించిందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ రోజు పబ్లిక్ మీటింగ్ లో జరిగినటువంటి మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు అభివృద్ధి కంటే కుప్పంని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని చెప్పి చెప్పారు. అంటే మున్సిపాలిటీని ఒక మోడల్ గా తీసుకెళ్ అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కుప్పం నియోజకవర్గంలో తని విని ఎరుగునటువంటి జాతీయ స్థాయిలో ఒక కుప్పం అనేది ఒక మోడల్ గా తీసుకెళ్తానని చెప్పినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి మహిళల తరపున పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మహిళలను ఎక్కడో వంటింటికి పరిమితమైనటువంటి మహిళలను ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క పోస్టింగ్ ఇచ్చి తన అండదండలతో మమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా నడిచి ఈ రాష్ట్ర అభివృద్ధికి మేమందరం కూడా తోడ్పడతామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి ఈ రోజు చెక్కును రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆ యొక్క చెక్కు డ్వాక్రా సంఘాలకు మొట్టమొదటి మహిళలకే అభివృద్ధి కోసం ఈ రోజు చెక్కుని కూడా రిలీజ్ చేశారు. నిజంగా సార్కి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి సమయం ఇది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే కుప్పం నియోజకవర్గంలో కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడాను నేను ఏం చేయాలో అవన్నీ కూడా మాకు తెలుసు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనము కష్టపడిన అది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా సార్కి చేరినటువంటి పరిస్థితి. కాబట్టి కష్ట ప్రతి ఒక్కరి కష్టాన్ని కూడా గుర్తించి గుర్తించదగ్గ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అలాంటి నాయకుడి అడుగుజాడల్లో మనందరం కూడా నడుస్తూ ఇంకా మునుముందు అభివృద్ధి కోసం ముందడుగులు వేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.